ఫ్రెండ్స్, ఈరోజైతే పెసరట్టు ఉప్మా అండి. ఇదిగోండి పెసరట్టు ఉప్మా, నెయ్యి ఉప్మా అండి. నెయ్యి ఎక్కువ వేసుకొని చేసుకున్నాను ఉప్మా. ఇది పుట్నాల పప్పు చట్నీ అండి. కాకపోతే కొత్త పెసలు వచ్చాయండి. కొత్త పెసలు ఈ టైంలో మనం చక్కగా పెసరట్టు వేసుకున్నాం అనుకోండి, మంచి టేస్టీగా ఉంటుంది. అలాగే హెల్త్ బెనిఫిట్లు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయండి. మనకి ఈ సీజన్లో ఎక్కువగా మనం పెసరట్టు ఉప్మా చేసుకున్న, మొలకలు చేసుకున్న, పెసరపప్పు ఎగురు వండుకున్న చాలా కమ్మగా ఉంటుందండి పప్పు. ఇప్పుడైతే మీకు రుచి చూపిస్తానండి. ఎందుకంటే పెసరట్టు ఉప్మా కదా, చాలామంది పెసరట్టులోనే ఉప్మా పెట్టుకుంటారండి. నేనైతే మాత్రం ఇలాగా వేరువేరుగా ఉంచుకుంటాను. టేస్ట్ చూపించనా? అబ్బా, చాలా బాగుందండి పెసరట్టు ఉప్మా. మనం బయట హోటల్లో ఇంత కమ్మటి ఫుడ్ కూడా మనకు దొరకదు. ఇందులో ఏంటంటే పెసరట్లో కూడా వాళ్ళు కొంచెం కొంచెం ఏదో పొడి లాంటివి కలుపుతూ ఉంటారనమాట. కానీ మనం చక్కగా చాలా మంచి టేస్టీగా పెసరట్టు ఉప్మా ఈరోజు చేశానండి. పెసరట్లో అల్లం, జీలకర్ర, అలాగే వెల్లుల్లి, పచ్చిమిర్చి ఇవన్నీ వేసి మిక్సీ పట్టుకున్నానండి. ఈ పెసలేసి రెండే రెండు పెసరట్లండి, సరిపోతుంది టిఫిన్. ఉప్మా ఉంది కదా దాంతోనే ఇంకా 12 1 గంట వరకు కూడా ఆకలేదు. పప్పు చట్నీ, పెసరట్టు ఉప్మా అయితే కమ్మగా ఉంటుందండి. అంటే చట్నీ లేకుంటే తినాలన్నా సరే ఇది రాదండి. అంటే పెసరట్టు ఉప్మా తిని రాదు, ఆ ఫీల్ అవ్వలేము చట్నీ ఉంటేనే. ఫ్రెండ్స్, చూసి వెళ్ళిపోకుండా ఒక్క లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ వల్ల ఈ ఛానల్ ముందుకెళ్తుంది, మీ ఆదరాభిమానాల ఛానల్ ముందుకెళ్తుంది. ఛానల్కి సపోర్ట్ చేసిన మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు ఫ్రెండ్స్. బాయ్ అండి. ఒక్క లైక్ అయితే ఇచ్చి వెళ్ళండి ఫ్రెండ్స్. బాయ్. మీ సపోర్ట్ వల్ల చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. బాయ్.
ఎదురుగా ఒకసారి.